రాష్ట్రంలో ధాన్యం కొనుగోలు పరిస్థితి చాలా అస్తవ్యస్తంగా ఉంది. ఒకవైపు మంత్రి గారు, అధికారులు నలభై ఎనిమిది గంటల్లోనే ధాన్యం డబ్బులు ఇస్తూ ఉంటున్నారు. కానీ ఇవాళ ఉన్న వాతావరణ పరిస్థితులు, రైతుల ఇబ్బందుల రీత్యా ధాన్యం కోసిన నలభై ఎనిమిది గంటల్లోనే లోడెత్తేసుకోగలిగితేనే మేము ప్రభుత్వానికి అమ్మగలం, కానీ లేకపోతే ప్రభుత్వానికి అమ్మలేమని చెప్పేసి నిర్ద్వందంగా రైతులు చెప్తున్నారు. అంటే ఒకవైపు మంత్రి గారు నిన్న నేను గుంటూరు జిల్లా తాడేపల్లి మండలం చిర్రావూరులో రైతులతో కలిసి ఆయనకి రాయబారం కూడా నిర్వహించాం, ఆయన పర్యటన చేశారు. ఆ సందర్భంగా ఇరవై ఐదు శాతం తేమన్నా సరే మేము కొంటామని చెప్తున్నారు. వాస్తవంగా అధికారికంగా పదిహేడు శాతమే తేమ ఉండాలి, కానీ ప్రభుత్వం మా ప్రభుత్వం ఇరవై ఐదు శాతం అన్నా కొంటా ఉన్నారు. కానీ గ్రామ స్థాయిలో అధికారులు పదిహేడు శాతానికి మించుంటే కొనటానికి అసలు ఇష్టపట్టలేదు. రెండో వైపున ఈ అధికారులు ఆర్బీకేల్లో తేమ శాతాన్ని నిర్ధారించాలి, ప్రభుత్వం కూడా అదే చెప్తుంది. కానీ ఆర్బీకేల్లో నిర్ధారించాల్సిన తేమ శాతం మిల్లువాడి యొక్క దయ మీద ఆధారపడి చేస్తున్నారు. ఆర్బీకేలో వచ్చిన తేమ శాతానికి మిల్లులో వచ్చే తేమ శాతానికి వ్యత్యాసం ఉంటుంది. కానీ ఆ వ్యత్యాసాన్ని కంట్రోల్ చేసే పరిస్థితి వాళ్ళ ప్రభుత్వం దగ్గర లేకుండా ఉంది. తేమ శాతం పెరగడానికి రైతులు, ఎక్స్పర్ట్స్ చెప్పేది ఏంటంటే మిల్లువాడు ఆ ధాన్యాన్ని స్పీడ్గా గ్రైండ్ చేస్తాడని, ఆ గ్రైండ్ చేయటం వలన అనివార్యంగా ఏంటంటే తేమ శాతం ఎక్కువ వస్తుందంటున్నారు. అంటే నార్మల్ పొజిషన్స్లో తేమ శాతం తీయకోకుండా మిల్లు వాళ్ళు ఎక్కువ తేమ శాతం వచ్చేట్టుగా ఆ వడ్లని గ్రైండ్ చేస్తున్నారు. కాబట్టి అది ఆర్బీకేలో వచ్చిన తేమ శాతాన్నే ఫైనల్ చేయాల్సి ఉన్నప్పటికీ అది జరగట్లేదు. రెండో విషయం, ఇవాళ సంచులు సఫిషియెంట్గా మంచి అందుబాటులో లేవు. అట్లాగే కాటా కూలీ సమస్య ఉంది, ట్రాన్స్పోర్ట్కి లారీల సమస్య ఉంది. అధికారులు, ప్రభుత్వం ఏంటంటే మేము అవన్నీ రిలాక్స్ చేసామంటున్నారు, కానీ క్షేత్రస్థాయిలో జరగట్లేదు. ఉదాహరణకి కృష్ణా జిల్లా మొవ్వ మండలం ఔర్పూడి గ్రామంలో ఒక రైతు, మీకు ఈ స్క్రీన్ స్క్రీన్ షాట్ కూడా ఇచ్చాను. ఈ స్క్రీన్ షాట్లో హాయ్ అని పెడితే వాట్సాప్ నంబర్కి మేము వెంటనే షెడ్యూల్ చేసేసుకుని కొనుగోలు చేసేస్తాం, మా సిబ్బందే కళ్ళంలోకి వస్తారు, మా సిబ్బందే తేమ శాతం చూస్తారు, మా సిబ్బందే రేటు నిర్ణయిస్తారని చెప్పారు. ఈ రైతు ఇరవయో తారీఖున హాయ్ పెట్టి వాట్సాప్లో రిజిస్టర్ చేసుకుని షెడ్యూల్ ప్రకటిస్తే ఇరవై ఆరో తారీఖున కాటా వేశారు. ఈ రోజు కూడా లోడింగ్ ఎత్తల. అంటే ఇన్ని రోజుల పాటు రైతులు రోడ్ల మీద పెట్టుకుని ఎట్లా కాపాడుకుంటారు ధాన్యం అనేది పెద్ద ప్రశ్నగా ఉంది. అందుకనే ప్రభుత్వం ధాన్యం నూర్చిన నలభై ఎనిమిది గంటల్లో డబ్బులు ఇవ్వడం కంటే కూడా నలభై ఎనిమిది గంటల్లో ధాన్యాన్ని కాటా వేసి మిల్లుకు తోలటం ప్రయారిటీగా పెట్టుకోవాలని చెప్పేసి మేము ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం. రెండోది, ఇవాళ వర్షాలు వస్తాయని చెప్పేసి హెచ్చరికలు వస్తున్నాయి, తుఫాన్ వస్తుందేమో రైతులు భయపడుతున్నారు. ఈ సందర్భాన్ని ఉపయోగపెట్టుకుని దళారీలు పెద్ద ఎత్తున అతి తక్కువ రేటుకి ధాన్యాన్ని కొనేసి వాళ్ళు మాత్రం తోలుకుంటున్నారు. అంటే ప్రైవేటు వ్యాపారులు, పరిమితమైనటువంటి యంత్రాంగం ఉన్నవాళ్ళు ధాన్యం కోసిన వెంటనే కాటా వేసుకుని లారీల్లో మిల్లుకు తోలుకుంటుంటే, ఇంత పెద్ద ప్రభుత్వం ఉండి ప్రతి గ్రామంలో యంత్రాంగం ఉండి ఆ పోలీసు, రెవెన్యూ, వ్యవసాయ శాఖ ఇన్ని శాఖలు ఉన్నటువంటి ప్రభుత్వం ధాన్యాన్ని ఎందుకు కొనలేకపోతుంది అనేది పెద్ద ప్రశ్న. రెండో అంశం ఆశ్చర్యం వేసేది ఏంటంటే, మంత్రి గారు పర్యటించిన చోట మేము ఇరవై నాలుగు గంటల్లో ధాన్యాన్ని ఎత్తుతానంటారు. చిర్రా ఊర్లో నిన్న పర్యటన చేశారు, ఇవాళ వరకు ధాన్యం కాటా వేయలేదు. అట్లాగే నిన్న కమిషనర్ గారు, సివిల్ సప్లైస్ రాష్ట్ర స్థాయి అధికారులు కృష్ణా జిల్లాలో చినవోగిరాల ఇంకా అనేక గ్రామాల్లో పర్యటన చేశారు. ఆ గ్రామాల్లో మేము వెంటనే వాతావరణం ఇట్లా ఉంది కాబట్టి మేము లిఫ్ట్ చేస్తామని చెప్పి మాట మాటిచ్చి వచ్చారు. కానీ ఇప్పటికీ ఆ ఊర్లో కాటా వేయలేదు, తోలలేదు. అంటే పర్యటనలు చేసిన, అంటే రాష్ట్ర స్థాయి మంత్రి అధికారులు పర్యటన చేసిన ప్రాంతాల్లోనే వాళ్ళు ఇచ్చిన హామీని అమలు చేయకపోతే మిగతా ప్రాంతాల్లో ఉన్న రైతుల పరిస్థితి అరణ్యరోదనగా ఉంది. పైగా ఈ విషయాలన్నీ మేము రాష్ట్ర స్థాయి ప్రొక్యూర్మెంట్ అధికారికి చెప్పాం, అట్లాగే జిల్లా కృష్ణా జిల్లా కలెక్టర్కి చెప్పాం, కృష్ణా జిల్లా డిఎంకి చెప్పాం, మోవ మండలం ఎంఆర్ఓకి చెప్పాం. అందరూ రైతుతో మాట్లాడతారు, మీ సమస్య మేము పరిష్కారం చేస్తానంటారు, పరిష్కారం అవ్వట్లేదు. అంటే పోలీసు వాళ్ళు ఏంటంటే పై అధికారి, కింద అధికారి, కింద అధికారి, ఆ కింద అధికారి చెప్పేయటమే కానీ పని జరగని తంతు ఏంటంటే రాష్ట్ర స్థాయిలో చెప్పినప్పటికీ క్రింది స్థాయిలో చేయట్లేదు. నిన్న ఒక తాడేపల్లి ఎంఆర్ఓ గారు ప్రైవేటు కమిషన్ వ్యాపారులందరినీ పిలిచి ప్రభుత్వాన్ని కాకోకుండా మద్దతు ధర ఇవ్వకోకుండా తక్కువ కొంటే మీ మీద క్రిమినల్ కేసు పెడతా అన్నారు. మేమందరం సంతోషపడ్డాం. కానీ బయట వ్యాపారి కొనేసుకుంటున్నాడు, ప్రభుత్వం కొనుగోలేమో జరగట్లేదు. అందుకనే క్షేత్రస్థాయిలో ఉన్న సమస్యల్ని పైన ప్రకటనలకు పరిమితం కాకోకుండా క్షేత్రస్థాయిలో ఉన్న సమస్యలు పరిష్కరించాలని చెప్పి కోరుతున్నాం. తోట్లవల్లూరు మండలం వల్లూరుపాలెంలో కట్ట మీద దాదాపు కొన్ని వందల ఎకరాల ధాన్యం నూర్పిడి చేసింది. కానీ ఇవాళ ఇవాళ అసలు ఎవరు కొనే పరిస్థితి లేదు. తేమ శాతం చూడమంటే వల్లూరుపాలెం ఆర్బీకే వాళ్ళు తేమ శాతం చూడటానికి కూడా రావట్లేదు. పైగా మీరు ఏ మిల్లుకి తోలుతారు అని చెప్పేసి కూడా అడుగుతున్నారు. అంటే ఏ మిల్లుకు తోలుతారు అనేది రైతు అడిగితే అక్కడ పంపిస్తారా? నిబంధనలకు విరుద్ధంగా క్రింద స్థాయిలో ఇట్లా జరుగుతుంటే ఎందుకు సాచివేత ధోరణితో క్రింద స్థాయి అధికారులు ఉన్నారో మాకు అర్థం కావట్లేదు. అందుకని వాళ్ళ రైతాంగాన్ని, ప్రత్యేకించి కౌలు రైతుల్ని ఆదుకోవడానికి ప్రభుత్వం ఏవైతే నోటి మాటగా చెప్తుందో నిబంధనలు సడలించాం, ట్రాన్స్పోర్ట్ సడలించాం, అట్లాగే ఇంకా మిగతా తేమ శాతం సడలించాం, వీటన్నిటినీ ఆచరణకు తీసుకొచ్చి అమలు చేయకపోతే ఈ వచ్చే వాతావరణ పరిస్థితుల్లో రైతులు ఇప్పటికే దిగుబడి తగ్గింది, ఖర్చులు పెరిగినాయి. మరోవైపున ఏంటంటే చివరికి ఏంటంటే ప్రభుత్వం కూడా మద్దతు ధర కొనకపోతే, అదనంగా ధర ఇవ్వ అవసరం లేదు, కనీసం మద్దతు ధర కూడా కొనకపోతే చాలా ఇబ్బంది అవుతుంది. అందుకనే మీ ప్రభుత్వాన్ని ఏంటంటే నలభై ఎనిమిది గంటల్లో డబ్బులు ఇవ్వడం కంటే నలభై ఎనిమిది గంటల్లో ధాన్యాన్ని తరలించే దాని మీద దృష్టి పెట్టమని చెప్పేసి కోరుతున్నాం. పై స్థాయిలో అధికారులు, మంత్రి గారు ఏం చెప్తున్నారు అది కింద స్థాయిలో అవగాహన చేసుకోవడంలో కూడా లోపం ఉంది. అవగాహన లోపాన్ని సవరించాలి. ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో, మండలాల్లో నిరసనలు వ్యక్తం చేసి ధాన్యం కొనుగోలుకు ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. దీనిలో కౌలు రైతులు, ధాన్యం అమ్మకం జరగక ఇబ్బందులు పడే మొత్తం ప్రజానీకం పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు ప్రభుత్వం అన్ని రకాల ధాన్యం కూడా కొంటామని చెప్పి ప్రకటించింది. కానీ కొన్ని ప్రాంతాల్లో పన్నెండు అరవై రకం వేసిన తర్వాత ఈ రకం ఎక్కడిదని చెప్పని అధికారులు వచ్చి అడుగుతున్నారు. అంటే వాళ్ళు ఈ క్రాప్ చేశారు, ఈ క్రాప్లో రైతుల పేర్లు నమోదు చేశారు, తిరిగి మళ్ళీ ఇప్పుడు ఈ ధాన్యం ఎక్కడిదని చెప్పి అడుగుతున్నారు వాళ్ళే. అందుకని అన్ని రకాల ధాన్యాన్ని కూడా కొనుగోలు చేయాలని చెప్పి అనేది కౌలు రైతు సంఘం తరపున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే అధికారులు చెప్పే మరొక మాట ఏంటంటే మీరు ఆరబెట్టండి అని చెప్పని చెప్తున్నారు. ఓ పక్కనేమో తుఫాను హెచ్చరికలు ఉన్నాయి, రెండో పక్కన ఈరోజు ఆరబెట్టాలని చెప్పనంటే పట్టాలు అద్దెలు ఇవ్వాలి, దాన్ని మూడు రోజులు నాలుగు రోజుల పాటు ఆరబెడితే ఎకరానికి నలుగురు మనుషులు అవి తిరగేయటానికి ఇవన్నీ కూడా ఖర్చు అవుతుంది. పట్టాల అద్దెలు, ఈ ఖర్చులు, పైగా ఎప్పుడు వర్షం వస్తుందో తెలియనటువంటి స్థితిలో ఆరబోసి రోడ్ల మీద కూర్చుంటే అది మొత్తం వర్షం కనుక వచ్చి తడిసిపోతే కనీసం కొనే నాదుడు కూడా ఉండడు. కాబట్టి ప్రభుత్వం ఏంటంటే వెంటనే ఏ రకమైనా కొనాలని చెప్పనేది, దాంతోపాటు ఆరబోయటం అని చెప్పిన తర్వాత ముందు వెంటనే నూర్చిన వెంటనే నలభై ఎనిమిది గంటల్లో కొనుగోలు చేయాలి, అట్లాగే మిల్లు పంపించాలని చెప్పనేది మేము కౌలు రైతు సంఘంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
రెండు మూడు తారీఖుల్లో.
అట్లాగే ఒకవేళ అట్లా కనుక కొనుగోలు జరగకపోతే డిసెంబర్ రెండు మూడు తారీఖుల్లో కౌలు రైతు సంఘం తరపున రైతు సంఘం కలిసి రాష్ట్రం అంతా కూడా కొనుగోలు చేయటువంటి అన్ని ప్రాంతాల్లో కూడా ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర, సచివాలయాల దగ్గర ధర్నా చేయాలని చెప్పనేది కూడా ఇప్పటికే కౌలు రైతు సంఘం పిలిపించింది. ఆ ధర్నాను కూడా జయప్రదం చేయాలని చెప్పనేది రైతుల్ని, కౌలు రైతుల్ని కోరుతున్నాం.